ఇది ఇట్లా గిట్లా అయినప్పటికీ గుంట.
దిగటం దిగబడలే.
ఆగిరిపల్లి మండలం నూజివీడు రోడ్లో మేము తనిఖీలు చేస్తుండగా ఒక వెహికల్ అంటే AP 16 AP 04 TW 1955 గల డిసిఎంఎస్ వెహికల్ని తనిఖీ చేయగా దాంట్లో పీడిఎస్ బియ్యం గుర్తించి మేము దాన్ని ఒక వెహికల్ని డ్రైవర్ని కన్సల్ట్ చేయగా అతను ఈ వెహికల్ రిపేర్లో ఉంది, క్లచ్ ప్లేట్స్ అయిపోయినాయని చెప్పేసి డ్రైవరు విజయవాడ వెళ్ళానని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మెకానిక్ ద్వారా కనుక్కుంటే అతను విజయవాడ నుంచి ఫోన్ చేశాము. ఆ ఫోన్ చేసినటువంటి అతని పేరు కాసిం సాహిబ్. డ్రైవరు విజయవాడ నుంచి బయలుదేరుతానండి అని చెప్పాడు. మినిమం ఈ యొక్క వెహికల్లో సుమారు 6-7 టన్నుల దాకా ఉంటుందని, ఇది కాటా పెట్టాల్సి ఉందని ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగితే పూర్తి డీటెయిల్స్ మీకు ఇవ్వగలను.